Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job paper product packer. ఈ జాబ్లో మీరు ఇంట్లోనే పేపర్ బ్యాగ్స్, ఎన్వలోప్స్, నోట్బుక్స్ మరియు ఇతర పేపర్ ప్రొడక్ట్స్ అసెంబుల్ చేస్తారు. ప్రతి ఐటెంను నీట్గా, క్వాలిటీ స్టాండర్డ్స్కి అనుగుణంగా తయారు చేయడం ఈ జాబ్లో ముఖ్యమైన పని. పేపర్ ప్రోడక్ట్ ప్యాకర్గా మీరు ఇంటి నుండి ఫ్లెక్సిబుల్ అవర్స్లో పని చేయవచ్చు. మీరు మీ కన్వీనియన్స్కి అనుగుణంగా ఐటమ్స్ అసెంబుల్ చేసి ఆర్డర్స్ కంప్లీట్ చేయవచ్చు. శాలరీ ప్యాక్డ్ క్వాంటిటీ మరియు ఆర్డర్ రిక్వైర్మెంట్స్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం proper assembly, finishing techniques, quality checks మరియు ప్యాకేజింగ్ గురించి ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ముప్పై రెండు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.